Amaravati ఇంకేముంది, అమరావతికి చట్టబద్ధత కల్పించేస్తున్నారు, amaravati క్లియరెన్స్ వచ్చేసినట్టే, amaravati అధికారయుతంగా మారబోతుంది. రెండు వేల పదమూడు నాటి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం సవరణ చేసి అమరావతిని ఏపీ రాజధానిగా గుర్తిస్తున్నారు అంటూ కథనాలు వచ్చాయి. ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీలో రాశారు. ఇక దీంట్లో మార్చడానికే ఉండదు, మూడు రాజధానులు మరోటి మరోటి అంటూ రకరకాల మెలికలు పెట్టడానికి ఉండదు అంటూ కూడా ఘనంగా రాసుకున్నారు. కానీ తీరా కేంద్ర ప్రభుత్వం amaravati ఆశల మీద నీళ్లు జల్లేసింది. మోదీ సర్కారు బహుశా యమునా నది నీళ్లు ఎందుకు తెచ్చారో కానీ నిత్యం అమరావతిని ఆశల మీద నీళ్లు జల్లే పని. కేంద్రంలో ప్రభుత్వం అమరావతికి అనేక మార్లు కొర్రీలు వేయడమే. అమరావతికి చట్టబద్ధత కల్పించండి అంటూ చంద్రబాబు సర్కారు గతంలో అడిగినప్పుడు పదేళ్ల పాటు విభ ఉమ్మడి రాజధాని ఉంది కదా, ఇప్పుడు ఎలా కల్పిస్తారు అంటూ మెలికెట్టారు. పదేళ్ళు గడిచిపోయింది, రెండు వేల ఇరవై నాలుగుతో ఉమ్మడి రాజధాని కథ కూడా ముగిసిపోయింది, ఇక ఆంధ్రప్రదేశ్ రాజధాని సంగతి తేల్చండి అని అడుగుతుంటే ఇప్పుడు ఇంకొక రకమైనటువంటి మెలిక ముందుకు తీసుకొస్తున్నారు. దీంతో మోదీ సర్కార్కే amaravati విషయంలో స్పష్టత రావడం ఏమాత్రం ఇష్టం లేదా అనే అనుమానం కలగక మానదు. ఇంకేముంది, న్యాయశాఖ అనుమతించేసింది, దాంతో ఇక క్యాబినెట్ ఆమోదమే, క్యాబినెట్ ఆమోదంతో పార్లమెంట్లో ప్రవేశపెట్టేసి చట్టంలో మార్పు తీసుకొచ్చేస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా amaravati ఏర్పడింది అనే అంశాన్ని ప్రస్తావిస్తారు. దాంతో అమరావతికి ఫుల్ పిక్చర్ వచ్చేసినట్టే అని అంతా అంచనా వేశారు. కానీ కేంద్రం అందుకు విరుద్ధంగా రూటు మార్చేసింది. ఈ విషయాన్ని ఈనాడు ఆంధ్రజ్యోతి ప్రస్తావిస్తే ఒట్టు. ఇంకేముంది, అమరావతికి అంతా అయిపోయింది అని రాసినటువంటి ఆ రెండు పత్రికలు amaravati బిల్లు మళ్ళీ వెనక్కి వచ్చింది అనే అంశాన్ని ప్రస్తావించడానికి కూడా సిద్ధం కాలేదు. ఆంధ్రప్రదేశ్లో మీడియా మనం ఒక ఒక పత్రికనే చదివితే, ఒక మీడియానే చూస్తే పూర్తి సత్యాలు తెలియవు అనడానికి ఇది ఒక ఉదాహరణ అన్నట్టు. అమరావతికి అంతా క్లియర్ అయిపోయిందని ఈనాడు ఆంధ్రజ్యోతి రాసినటువంటి వాళ్ళు amaravati వ్యవహారం మళ్ళీ వెనక్కి వచ్చింది, కథ మళ్ళీ ఫస్ట్కి వచ్చింది అనే విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేశారు. అంటే ఈరోజు సాక్షి పత్రిక రాసింది కాబట్టి రేపు మళ్ళీ దీనికి ఏదో ఒకటి పలానా పలానా కారణాలతో జరిగింది, ఇంకెప్పుడో జరగబోతుందని చెప్పి రాస్తే రాయొచ్చు. కానీ ఈ విషయం తెలిసినా కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం మీడియా ఎట్లా చేస్తుందో చూడండి. ఇట్లా ఈ సాక్షి రాసినటువంటి కథనం ప్రకారంగా కేంద్రం వెనక్కి తిప్పి పంపేసింది ఆ బిల్లుని, నోటిఫికేషన్ కూడా వెనక్కి వస్తుంది. కారణం ఏంటంటే నిధుల అంశం. ఇప్పుడు amaravati ఏర్పాటయ్యింది అని అంటే విభజన చట్టం ప్రకారంగా amaravati ఏర్పాటుకి, రాజధాని ఏర్పాటుకి కేంద్రం నిధులు ఇవ్వాల్సి ఉంది. కేంద్రం నిధుల అంశం ముందుకొచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి కేంద్రం అమరావతికి ఏమిచ్చింది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అలాంటి సమస్య ఉత్పన్నం కాకుండా ఈ నిధుల విషయం మీద అసలు వ్యవహారం ఏం చేస్తారు అన్నది తేల్చండి, అది తేల్చేటంత వరకు ఈ బిల్లు పక్కన పెట్టండి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా సాక్షి పత్రిక రాసింది.
అంటే amaravati వ్యవహారం కథ మళ్ళీనట్టే. ఇప్పుడు మళ్ళీ దీన్ని పరిశీలించాలా? నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా, ఇవ్వకపోతే రాష్ట్రమే కట్టుకుంటుందా, రాష్ట్రమే ఏం చేస్తుందా, అన్ని తేల్చాల్సి ఉంది. నిన్న మొన్నటి వరకు ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇంకేముంది, కేంద్రమే ఇచ్చింది, డబుల్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే వచ్చింది అని చెప్పుకునే ప్రయత్నంలో చంద్రబాబు అండకో సాగారు. కానీ అది ఎంత ఒట్టి మాటలేనని కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉండి నిధులు ఇప్పించిందే తప్ప, అప్పులు ఇప్పించిందే తప్ప అప్పులు తీర్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాందే అని ఇప్పుడు తేలబోతుంది. అవన్నీ తేల్చిన తర్వాత, అలాంటివన్నిటిలోనూ స్పష్టత వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే amaravati రాజధాని విషయంలో పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది అని కేంద్రం కొర్రీలేస్తుంది. మరి ఏమనాలి దీన్ని? ఇట్లా జరుగుతుంటే ఈ విషయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఒక సెక్షన్ మీడియా ఎందుకు చెయ్యాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం amaravatiకి చట్టబద్ధ వచ్చేసినట్టే అని మొన్నటి వరకు చంద్రబాబు చెప్పినటువంటి మాటల మెలిక, ఈ మర్మం ఏంటి? ఎంత ఆందోళనకరమైనటువంటి చూడండి. ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర రాజధాని విషయం పదమూడేళ్ల తర్వాత కూడా, అంటే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వచ్చేస్తుంది. రెండు వేల పదమూడులోనే విభజన చట్టం ఆమోదించారు. అంటే ఇరవై ఆరు వచ్చేస్తే పదమూడేళ్లు పుష్కర కాలం నిండిపోయి తర్వాత కూడా రాజధాని విషయం మీద ఏ మాత్రం స్పష్టత లేదు. ఇంకా మోదీ సర్కార్ ఎట్టా దోబూచులాడుతుందో చూడండి. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కూడా మోదీ ప్రభుత్వాన్ని ఏమీ అనరు కాబట్టి వాళ్ళు ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుంది. అందుకే రాజధాని విషయం ఇంకా సందిగ్ధతలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అన్యాయం జరుగుతోంది. ఇంకా ఇప్పటికైనా చట్టబద్ధత కల్పించే ఒక రాజధాని విషయాన్ని తేల్చేసి క్లారిటీ ఇచ్చి ఇక ఇదే రాజధాని అని గెజిట్ ప్రకటించాల్సినటువంటి దశలో కూడా ఇలా మెలుకులు పెడుతుంటే ఆంధ్రప్రదేశ్ నాయకులు నోరు మూసుకుని కూర్చోవడం అంటే ఏమనాలా? విభజన చట్టంలో చాలా క్లియర్గా ఉంది, కేంద్రమే నిధులు ఇవ్వాలి అని. మరి ఇవ్వండి అయ్యా, మీరు నిధులు ఇచ్చి రాజధాని విషయం తేల్చండి, మీది కదా బాధ్యత, ఆ నిధుల విషయం మాకు తేల్చాలని మీరెందుకు మెలుగు పెడుతున్నారు అని వీళ్ళు ఎవరైనా అడగగలరా? అంత దమ్ము ఉందా? వీళ్ళు చేతగాంతనం వల్లే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో, రాష్ట్ర ప్రజలతో ఆడుకుంటున్నట్టు మనమంతా భావించాలి. ఎంత పేలవమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కూరుకుపోయిందో ఆలోచించండి. డబుల్ ఇంజిన్ సర్కారు ఇంకేదో చేశారు, ఇంకేదో ఇచ్చారు, వీళ్ళంతా చెప్పుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి బాగుండేటువంటి మాటలు. కానీ రాష్ట్రం మాత్రం ఇంకా సందిగ్ధంలో, ఇంకా సందేహాల మధ్య, ఇంకా అనేక అనుమానాలతో మిగిలిపోవాల్సి వస్తుంది.